తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ డైరెక్టర్స్ లో సుకుమార్ ఒకరు. ఆర్య సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చిన సుకుమార్ మొదటి సినిమాతోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సాధించుకున్నాడు. ఆ తర్వాత చాలా మంది తెలుగు దర్శకులు మూసలో వెళ్లిపోకుండా సుకుమార్ తనకంటూ ఒక మార్కుని క్రియేట్ చేశాడు. చేసిన ప్రతి సినిమాలోని సుకుమార్ సిగ్నేచర్ కనిపిస్తుంది. సుకుమార్ సినిమాలంటే చాలా క్వాలిటీగా ఉంటాయని చెప్పాలి. సుకుమార్ దర్శకత్వం వహించే చాలా సినిమాల్లో హీరోలు ఇంటెలిజెంట్ గా కనిపిస్తారు. అలానే ఈ సినిమాలో ఐటెం సాంగ్ కి కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇక వరుసగా సినిమాలు చేసిన సుకుమార్ పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు సాధించుకున్నాడు. బాక్స్ ఆఫీస్ వద్ద పుష్ప సినిమా ఎంత పెద్ద ఘన విజయం సాధించిందో అందరికీ తెలిసిన విషయమే. చాలా మంది పొలిటీషియన్స్, స్పోర్ట్స్ మెన్స్ ఈ సినిమాలోని డైలాగ్స్ ను విపరీతంగా వాడారు. ముఖ్యంగా ఈ సినిమాకి ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు లభించింది. అందువల్లనే రీసెంట్ గా రిలీజ్ అయిన పుష్ప 2 సినిమాకు మంచి ఆదరణ లభించింది. ఈ సినిమా విపరీతమైన కలెక్షన్స్ తో ముందుకు సాగుతోంది. అతి త్వరగా 1000 కోట్లు వసూలు చేసే సినిమాగా ఈ సినిమా రికార్డు సృష్టించిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ సినిమాకి విపరీతమైన పాజిటివ్ టాక్ వచ్చేసింది. రీసెంట్ గా ఈ సినిమా సక్సెస్ మీట్ కూడా నిర్వహించింది చిత్రం యూనిట్. ఈ సక్సెస్ మీట్ లో తన ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అందరినీ పరిచయం చేశాడు సుకుమార్. పోలీస్ గా వరుణ్ ధావన్ ఉగ్రరూపం, అదేంటి జవాన్ను మళ్లీ చూసినట్టుంది. అయితే సుకుమార్ డైరెక్షన్ టీంలో నెక్స్ట్ డైరెక్టర్ గా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నాడు శ్రీకాంత్ విస్సా. శ్రీకాంత్ పుష్ప సినిమా రైటింగ్ విషయంలో చాలా ఇన్వాల్వ్ అయ్యాడు. ఈ మాటను స్వయంగా సుకుమార్ ఆన్ స్టేజ్ పై చెప్పుకొచ్చారు. ఇక రీసెంట్ గా శ్రీకాంత్ ను ఇంటర్వ్యూ చేయడం మొదలెట్టారు కొంతమంది మీడియా ప్రముఖులు. ఒక ఇంటర్వ్యూలో శ్రీకాంత్ మాట్లాడుతూ రామ్ చరణ్ తో సుకుమార్ చేయబోయే సినిమా ఎలా ఉండబోతోందో చెప్పాడు. శ్రీకాంత్ మాట్లాడుతూ ఆ సినిమా చాలా బాగుంటుంది. ఆ సినిమాకి సంబంధించి కొంతమేరకు మాత్రమే నాతో సుకుమార్ గారి డిస్కస్ చేశారు. దానికి ఇంకా టైం పడుతుంది. ఇదివరకే ఈ సినిమాలోని ఎంట్రీ సీన్ గురించి ఎస్ఎస్ రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అప్పుడు రాజమౌళి చెప్పిన మాటలు, ఇప్పుడు శ్రీకాంత్ చెప్పిన మాటలు పరిగణలోకి తీసుకుంటే సుకుమార్ రామ్ చరణ్ కాంబినేషన్లో రాబోయే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అని అర్థమవుతుంది అన్నారు.